హాయ్ అండి, మావయ్యనైతే అయితే హాస్పిటల్ నుంచి ఈరోజు డిశ్చార్జ్ అయితే చేసేసారు. అయితే పొద్దున్న సాయంత్రము ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్ అయితే చేసుకోవాలి అనేసి చెప్పారనమాట. అంటే షుగర్ టెస్ట్ అనమాట. సో ఇంక ఇంటికి వచ్చి రాగానే మా హస్బెండ్ అయితే షుగర్ ఎంత ఉంది ఏంటి అన్నది చెక్ చేస్తున్నారండి. ఇంకా మావయ్య గారికి అయితే షుగర్ లెవెల్స్ అస్సలు కంట్రోల్ అవ్వట్లేదు. ఈ కిడ్నీ ప్రాబ్లం వచ్చింది కాబట్టి మావయ్య గారిని ఇంకా ట్యాబ్లెట్స్ వేసుకోకుండా డైరెక్ట్గా insulin injection చేసుకోవాలి అనేసి డాక్టర్ అయితే సజెస్ట్ చేశారండి. సో ఇక నుంచి మావయ్య షుగర్కి ట్యాబ్లెట్లు కాకుండా insulin injection అయితే వేసుకోవాలి. మావయ్య గారికి ఇది ఇంజెక్షన్ ఫస్ట్ టైం అనమాట చేసుకోవడము. సో ఆయన భయపడుతున్నారు. నాకైతే ఈ ఇంజెక్షన్ చాలా అలవాటండి. ఎందుకంటే నేను నా రెండు ప్రెగ్నెన్సీలో ఇలాగ థైస్కి అయితే ఇంజెక్షన్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో ఇంకా మావయ్య గారికి ఇంజెక్షన్ నేనే చేసేసాను. ఇంకా నెక్స్ట్ టైం నుంచి మావయ్య గారు నాకు అలవాటు అయిపోయిందిరే నేను చేసుకుంటానని అన్నారండి. మా హస్బెండ్ ఏమో భయం లేకుండా ఎలా గుచ్చేసేవే అంటున్నారు.
కొంచెం ఓపిక పట్టుకోండి, గుచ్చుతున్నాను.
ఓయ్, ఏంటి అంత భలే గుచ్చేస్తున్నావు నువ్వు?
నేను ఇలాగే చేసుకునేదాన్ని. ఏ కొంచెం స్కిన్ ఉబ్బుతుంది,
దూ.
కొంచెం సేపు ఉబ్బుతుంది, కొంచెం సురుక్కుమంటది కొద్దిసేపు.
ఏమన్నది.